నియోజకవర్గంలోని ప్రభుత్వ గిరిజన బాలికల కళాశాల వసతి గృహాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆకస్మికంగా సందర్శించారు. విద్యార్థినులతో మాట్లాడిన మంత్రి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాంపౌండ్ వాల్తో పాటు వీధి దీపాలు, తాగునీటి సమస్య ఉందని విద్యార్థినులు మంత్రి దృష్టికి తీసుకెళ్లగా తక్షణమే స్పందించిన పొన్నం ప్రభాకర్ అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరించాలని ఆదేశించారు. అనంతరం పక్కనే ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాల భవనం పూర్తయినప్పటికీ తరగతి గదులను ఎందుకు తరలించలేదని అధికారులను ప్రశ్నించారు. తక్షణమే నూతన భవనంలోకి షిఫ్ట్ చేయాలని ప్రిన్సిపల్ను ఆదేశించారు. నూతన భవనంలో ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించాలని అధికారులకు సూచించారు.
గాయత్రి గారి డ్యూటీ ఏంది? రోజు పొద్దున్న లేస్తే గవర్నమెంట్ టీచరు, ఇది ఇన్ఛార్జ్ గవర్నమెంట్ టీచర్. ఆమె ఆడిపోయి అప్పుడప్పుడు సాయంత్రానికి వస్తుంది. మీరు సెల్ఫ్ మేనేజ్మెంట్, నువ్వు లీడర్ చూసుకుంటావు అంతే. ఏం సేఫ్టీ, ఏం ఇబ్బంది లేదు, ఏం లేదు.
ఏం లేదు సార్. సార్ మా కాంపౌండ్ లేదు. Sir compound.
నువ్వు వచ్చి కలుగు ఇవాళ ఉంటా వస్తున్నా మొత్తం వాళ్ళంతా. ఈ కాంపౌండ్ ప్రపోజల్ తీసుకొచ్చుకో, కాంపౌండ్ చేపిస్తాం. డిగ్రీ కాలేజీ దీన్ని కలిపి ఎట్లన్నా రేపే షిఫ్ట్ చేస్తున్నాం మనం. రండి, మీరు వచ్చినాక రండి, వాళ్ళు వచ్చి చూసుకోండి.
మేడిగడ్డ లేనిదే కాళేశ్వరం ప్రాజెక్టు లేదని కాంగ్రెస్ సీనియర్